నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టెయిలర్ లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి అంతే సార్ హిందూ హాల్ చాలా ఉన్నాయి అన్ని అన్ని ఉంటుంది ఆ భావ ఎందుకు ఉండదు మరి ఈ తరం నటులకి మీరు ఎవరైనా టచ్ లో ఉంటారా సార్ మీతో అంటే పిల్లలు అందరూ వస్తూనే ఉంటారు పిల్లలు వెళ్ళంతా వస్త్ర వాళ్ళంతా వాళ్ళందరికీ అంటే మీరు ఒక స్కూల్ కదా సార్ స్కూల్ ఆఫ్ యాక్టింగ్ మీరు నేను అదే చెప్తాను నేను సినిమా యాక్టింగ్ నేను పాతి సంవత్సరాలు నాటకాలు అయితే వచ్చిందిరా నాకు మీకు ఆరు నెలలు ఏడు నెలలు ఎవరు నేర్పుతాడు లేదా అక్కడ చేయరండి క్లాస్ ఇక్కడ చేయడం రెండు లక్షలు ఖర్చు పెట్టాను అవన్నీ కబుర్లు ప్రాక్టికల్గా తెలియాలి అనుభవం ఉండాలి నీకు నువ్వుగా ఉండాలి ఎందుకంటే కురుక్షేత్రం అనే తెలుసా నీకు దాంట్లో కృష్ణుడు నలుగురు వేసేవారు ఒక పర్సనాలిటీకి సంబంధం కృష్ణుడు వేసేవారు వాడిగా వీడిగా ఆరమరి పెట్టి వేరు వాడు ఆరంబరి వేరు కానీ నలుగురికి వన్సూరు కొట్టేవారు ప్రతిపద్యానికి ఎందుకని దాని అర్థం ఏంటి యూ మస్ట్ అరస్త ఆడిటోరియం పెర్ఫార్మెన్స్ కానీ ఇప్పుడు అంతా హీరో సెంటర్కే కదా సార్ సినిమా ఇండస్ట్రీయే ఇప్పుడు సినిమా తీయడమే కథానాయకుడు చుట్టూ అల్లే కథలు ఎక్కువగా నేను చెప్పాను కదా కాలం మారిపోయింది ఇప్పుడు మాయా బజార్ హండ్రెడ్ డేస్ పెజా దుర్గా కళా మంది చేశారు నా చింతనాలు ఇలా మూడంకి తిరిగేస్తే అట్ట ఉంటుంది అట్ట ఉంది స్టేజ్ ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా వచ్చింది ఏంటంటే ఈ చివరేమో రంగారారు ఈ చివరి ఆరు నేర్చుకున్నారు మధ్యలో ఇంటి రావరా అన్నారు ఇక నాయకురా గారిని ఎవరిని చూడలేదు ఎవరు అందరు టై కూర్చున్నారు అప్పుడు మాట్లాడుతూ సిఎస్ఆర్ ఆంజనా గారు మాట్లాడుతూ మాయాబజార్ సినిమా అంటే హీరో ఘటోత్ రంగారావే ఎవరెన్ని వేషాలు వేసినా చేసినా పళ్ళే ఆ సినిమా లేదు గొప్పగా చేశాడు అది ఇదని చెప్పి చాలా పొగిడుతూ మాట్లాడేది అయితే ఆర్ ఆర్టిఫిషియల్ టాలెంట్ అంటే తోటి తోటి మెచ్చుకోవడం అప్పుడు రంగారాజ్ తర్వాత మాట్లాడుతూ ఏదో నన్ను పొగిడారు శ్రీ సార్ మాత్రం తక్కువ శకుని పాత్ర ఆయన చేస్తే తప్ప ఇంకెవడేసినా కదా అంత గొప్పగా చేశాడు అవన్నీ ఒక్క మాట అండి ఏమీ లేదు ఐఎమ్ పెర్ఫార్మిన్ ఐఎమ్ పర్సనాలిటీ ఆర్టిస్ట్ ఈజ్ పెర్ఫార్మిన్స్ ఆర్టిస్ట్ అన్నాడు నా పర్సనాలిటీ అడ్వాంటేజ్ ఆయనకి లేదు కానీ మంచిది అలా ఏంటి గొప్ప విశేషం కాదు మరి ఆ సహృదయత ఆ అన్నీ ఉండేవి ఆ రోజుల్లో అంటారా సార్ అంటే దాన్ని ఏమంటారంటే ప్రొఫెషనల్ ఎథిక్స్ మనం కూడా చేయాలి అలాంటి వేషం చేసి డబ్బులు సంపాదించాలనుకున్నవారు కానీ ఆడికి రాకూడదు నాకు రాకూడదు రావాలి అనుకునేవారు కాదా అలా గరవ వాళ్ళు పాడు చేసుకునే వాళ్ళే అందరూ పోయిన వాళ్ళందరూ అందరూ గారు గారు కాంతారద్మనాభ గారు అంతా ఏమిటి ఫల ఏదో కొద్దిగా గొప్ప మనం కూడా కాస్త మంచిగా ఉన్నాం కాబట్టి భగవంతుడు ఈ పొజిషన్లో ఉంచాడు వాళ్ళని డబ్బు దారి తప్పారా సార్ అంటే వాళ్ళ వాళ్ళ డబ్బులు చాలా పోగొట్టుకున్నారని విన్నాం సార్ దారి తప్పడం అంటే అదే ఉన్నాయంటే నటుడుగా పేరులో ఉన్నట్టే కదా ఆ పేరు తప్పారు ఆ రూట్ తప్పారు అందుకే దిక్కుమాలిన అంటాం దిక్కుమాలిన పదం ఎక్కడ లేదు దిక్కుమాలిన దిక్కుమాలిన వాళ్ళందరూ నడిచే దిక్కు కాకుండా వేరే దిక్కులో నడుస్తాను అందుకని వాడు బతుకట్టా ఉన్నా అలాగే ఊరేగింపు అంట ఊరేగింపు ఎక్కడ లేదు ఆ రోజుల్లో ఏంటంటే నాకు యాభై ఎనిమిది ఏళ్ళు లేదు పెళ్ళి మా రోజుల్లో ఏంటంటే పల్లకిలో కూర్చోవరు ఊరంతా తిప్పేరు అంతే సాక్ష్యమే ఉంది అగ్ని ఆ సినిమాలు చూస్తే అది సాక్షి నీ తాళని చూపిస్తాం అందుకని సాక్ష్యం లేదు పెళ్ళైన రెండు నెలలు అయిన తర్వాత నా వేళం కాదంటే సాక్ష్యం అందుకని ఆ పల్లకిలో కూర్చోబెట్టి ఊరంత తిప్పేవారు నా వేళంగా లేదంటే మేము చూసాము పెళ్ళైన తర్వాత ఊరే మా ఇంటి ముందు వెళ్ళారని చెప్పడానికి ఊరికి ఎరిగింపు ఊరేగింపు ఓహో ఎంత అద్భుతం సార్ ఊరికి ఎరిగింపు ఊరేగింపు కాదు ఇప్పుడు అది ఊరేగింపు ట్యాక్సులు కోసం అదే ఊరేగింపు దాన్ని ఒక తిట్టుగా కూడా అనుకుంటారు ఇప్పుడు దిక్కుమాలను కూడా అలాగే తిట్టు అనుకుంటారు దిక్కు అదే భగవంతుడు ఇచ్చిన దాంట్లో ప్రతి వస్తువుకి ప్రతి మాటకి అర్థం ఉంది ఇప్పుడు పొద్దున్నే లేచి నువ్వు నేను ఇంక్లూడింగ్ మీ మనం అందరం చేసే తప్పేమో చెప్పు అర్థం ముందు ఉంచినా అందంగా ఉన్నాం అనుకోలు ఎట్టి అనుకుంటున్నాను ఆడవాళ్ళు ఏదో కట్టని సాధన కట్టని ఇలా దూకుని అలా దూకుని చీరలు కట్టుకుని కదా అందుకు కాదు నా మొహాన్ మచ్చ ఉంది నా నాకు కనపడదు అరే శ్రీనివాసరాలు నీ మొహాన్ మచ్చ ఉంది అని ద్యోచనాకు అనిపించకుండా ఆ ఛాన్స్ నీకు ఇవ్వకుండా స్వాతికి నా మచ్చని నేను చూసుకుని సర్దుకుని తుడుచుకుని బతకడం కోసం భగవంతుడు ఇచ్చిన గ్రేట్ ఇన్స్ట్రుమెంట్ మీరు రారు అనేది రూపంతో అర్థం ముందు నుంచి మనసు ఎలా ఉంటుంది అది నేర్చుకోవాలి మీరు చాలా నిర్దిష్టమైన అభిప్రాయాలు కలిగి ఉండి సార్ ఎక్కడ అంటే కేవలం లౌక్యంతో మాత్రం కాకుండా మీరు చెప్ప నమ్మినది అదే కరెక్ట్ అని అంటూ కూడా ఇన్ని సంవత్సరాలు సినిమా ఇండస్ట్రీలో ఒక పరిశ్రమలో అంటే అక్కడ మానవ సంబంధాలే ప్రధానమైన పరిశ్రమలో ఇప్పుడు నమ్మకం ఉందండి మన జీవితం మన ఎదురుకొని కనపడుతుంది అది నేనేం బయట విషయాలు చెప్పట్లేదు రాయణం భారతం గురించి చెప్పట్లేదు రోజున ఒక అతను మామూలుగా మాట్లాడుతూ నాతో కొలిగి లేదు పనిచేసినాడు రోజున ఏదో మాట్లాడుతూ జీవితం అంటే టెన్షన్గా ఉందన్నాడు జీవితం అంటే టెన్షన్ ఎందుకు రా ఫైనాన్స్ ఏమన్నా అని తెచ్చి అదేం లేదు టెన్షన్ వస్తుంది పిల్లలందరూ ఉద్యోగాలు చేస్తున్నారు ఏమిటో నాకు తెలియదురా జీవితం అంటే టెన్షన్గా ఉంటుంది అన్నాడు జీవితం అంటే ఇంకా టెన్షన్ ఎందుకురా ఆ పదంలోనే అర్థం ఉంది కదా అన్నాను అదేమిటి అన్నాడు రాయి తెలుస్తుంది అన్నా రాశాడు జీవితం అని చివరికి ఏముందన్న సున్నా ఉందన్నాడు అదే రా జీవితం పిచ్చి ఉంటాడు ప్రతి పదంలోనే అర్థం దాంట్లోనే ఉంటుంది కదా సున్నా ఉంటుంది చివరికి అంతే పెద్దలు పోతే పుణ్యాత్తులు పోతే పూర్ణం అంటారు నాలంటే అనుభవ పోతే శూన్యం అంటారు అంతే తేడా కాబట్టి దేవుడు ఉన్నాడు లేడు అంటారు నారల తాతారావు గారు పేరు ఇప్పుడు విన్నావాడు విన్నారు సార్ పద్మభూషణ్ ఇచ్చారు ఆయన పెద్ద గ్రేట్ ఇంజనీర్ అవును అవును ఆయన పేరుతో ఇప్పుడు మనకి బెల్లా వెళ్తుంటే ఇబ్రేంపట్నం దగ్గర రింగ్ రోడ్ దగ్గర నారల తాతారావు థర్మల్ స్టేషన్ అని ఉంటుంది అంత పెద్ద పెద్ద గౌరవం ఉన్నవాడు విధ్వత్తు ఉన్న ఆయన రామారావు టైంలో ఎలక్ట్రిసిటీ బోర్డ్ చైర్మన్ కూడా చేశాడు ఆయన ఎందుకు ఇచ్చారు మరి మీకు ఇంత బిరుదాన్ని అడిగితే అడిగనుకో ఏమంటారు కరెంటు క్రియేట్ చేశాను అంటాడు కరెంటు క్రియేట్ చేశాను కరెంట్ లేకపోతే ప్రపంచం లేదు ఇవాళ తెలుసు కదా అవును మరి ఆయన దగ్గరికి వెళ్ళి కరెంట్ క్రియేట్ చేశారని కదా నేను చింత ఇచ్చారు మరి నీ పిల్లలు లేరంట కదా అన్నా అనుకో ఎవరు చెప్పారు వీడి మా పెద్దవాంటాడు మరి ఇది వాడి క్రియేషనే కదా అవును మరి నీ కొడుకుని చూపించావు కదా ఇది నీ క్రియేషన్ మరి కరెంటు నీ క్రియేషనే కదా ఇక మీకు గౌరవం అందుకే జరిగింది ఆ కరెంట్ చూపించు మన అడగని చూపిస్తాయో చూపించగల కాబట్టి దీంట్లో అర్థం ఏమిటి ది పవర్ ఈజ్ క్రియేటెడ్ బై యూ ది పవర్ వచ్చి క్రియేటెడ్ బై యూ యూ వచ్చు నాట్ సీ ఉచ్ యూ నాట్ టచ్ దట్ పవర్ ఈజ్ ఎ గాడ్ అల్లా అనుకో జీసస్ అనుకో అనుకుంటాం అనుకో పవర్ ఈజ్ ఎ గాడ్ జీ ఓ గాడ్ సచ్ బ్యూటిఫుల్ రెవలషన్ సార్ మీరు చెప్తుంటే నిజమే అనిపిస్తుంది కదా సార్ చెప్పగలరా చూపించలేడు అక్కడ దాకా ఎందుకు పోయిన అంత ఎక్స్ప్లెనేషన్ అక్కడ సింపుల్ వితౌట్ ఎక్స్ ఇస్ నో మ్యాథమెటిక్స్ అవునా ఎక్స్ లేదా వాట్ ఈజ్ ఎక్స్ చెప్పండి వై పెట్టు వాట్ ఈజ్ వై నువ్వే క్రియేట్ చేస్తావు దాన్ని దాని గురించి చెప్పలేదు ది పవర్ ఉచిజ్ క్రియేటెడ్ బై యూ ఉచికి నర్చి అండ్ టచ్ పవర్ ఇదే కాదు వాడే భగవంత అందుకే రూపాన్ని ఊహించుకు పెట్టుకోవడం తప్ప మనం ఎవరు చూడలేదు ఈ డిస్కట్లు ఊరికాడు ఏసాలు ఉంటాయా ఎడిగ్యాడ్డాలు ఉంటాయా ఇవన్నీ పిచ్చి మాటలు ఎవరి తత్వం వాడిది నా నమ్మకం అది నేను దేవుడు ధ్యానం చేసుకునేటప్పుడు నేను జయమాలితో జ్యోతి రాక్షతో సినిమాలు చేశాను నాకు వాళ్ళ జ్ఞాపకం రాకుండా మనసులోకి అందుకని ఏదో ఒక విగ్రహం పెట్టుకుని దేవుడు అనుకుని కాన్సన్ట్రేషన్ కోసం పెట్టుకుంటాను ఇక నాకు నేను చూశాను వాళ్ళతో తెలియాను మీకు ఆ దేవుడితో ఎట్ట మర్చిపోతాం నేను ఇండస్ట్రీకి వెళ్ళినప్పుడు కొత్తలో ఆయన శత్రు డైలాగర్ సత్యమూర్తి గారు ఆయన డైరెక్టర్ ఒకసారా కొట్టు ఆపరేటర్ వేసున్నాయి అది ఓపెనింగ్కి డ్యాన్స్ గురించి పాట పెట్టాడు నాకు తెలీదు ఇవాళ పాట ఉందా అని ఒకసేపు నైట్ పని చేయాలని చెప్పాడు సరేలే అనుకుని వెళ్ళాం వెళ్తే ఏదో మ్యూజిక్ గీజిక్ చేశారు అయిపోయింది కోట రాని వాళ్ళు ఇద్దరు వస్తారు డాన్సులు రాగానే ఇటు లేవాలి అని అన్నాడు సరే అని ఇటు లేద్దాం అంటే అడిగే రిహార్సల్ చేసి మన కూర్చున్నా తక్కువనేప్పుడు జ్యోతిరాక్షన్ చేయవాళ్ళు ఇద్దరు వచ్చారు ఇద్దరు వచ్చి నా తోళ్ళ మీద కూర్చున్నారు నాకు ఎట్లా ఉంటుంది సినిమాలు అడుగుసానికి పది టేకులు తీసుకున్నా ఏమయ్యా ఏందంటాడు అప్పుడు జ్యోతి లక్ష్మి గారు అండి నేను చెప్తాను ఏమంటే మీకు ఆశ్చర్యం వేస్తున్నావు అవునా అవునమ్మా నాకు అసలు ఆశ్చర్యం మీతో నేను కళ్ళ కూడా అనుకోలేదంటే అది ఎంతైనా అండి అందరూ అనుకుంటారు పర్లేదు ఏం పర్లేదు అని కలిసి సరదా మాట్లాడి అంటే మేము మళ్ళీ టేక్ అయితే తర్వాత పది సినిమాలు తీసిన ఇద్దరం కలిసి అది వే సంగతి చెప్తున్నా అలాంటి భావాలు ఏం రాకుండా ఏదో పెట్టిన దేవుడని చూసుకుని ఒక ఉండకుని ఓకతో పెట్టుకుంటుంది అంతేగాని ఇదేం కాదు అందుకే అంటారు అని చెప్పాడు మనసు ఫ్రెష్గా ఉండాలి అంతేగాని స్నానం చేసేవా లేదా అది చేసేవా లేదా మన ఇవన్నీ కాదు మనసు ఫ్రెష్ శంకరాచార్యులు వారు చెప్పాడు మనకి బంధువులు లేరు అన్నాడు బంధువులు లేరు మీ నాన్న నువ్వు ఇంత పైకి రావడాన్ని ఎంత కష్టమని చేశాడు వాడు చేసి వెళ్ళిపోతాడు చేతుల కొడుకులు వెళ్ళిపోతాడు నీ పిల్లలు నువ్వు చేస్తావు నువ్వు వెళ్ళిపోతావు ఇట్స్ వ్యాపారం కాబట్టి మనకి దేని మరి ఎవరు బంధువులు ఉన్నారన్నాడు ఎవరు వాళ్ళు కానీ వాటికి రూపం లేదన్నాడు ఆ బంధువులకి ఆకారం లేదు కానీ బంధువులు ఉన్నారు మనకి ఎవరు వాళ్ళు సత్యం మాత సత్యం అనేది నీ తల్లి పితా జ్ఞానం నీ జ్ఞానం అనేది తండ్రి సత్యం మాత పితాజ్ఞానం ధర్మ భ్రాత నీ ధర్మగుణం నీ సోదరుడు తోడబుట్టిన దయాసక నీ దయాగుణం నీ స్నేహితుడు శాంతి పత్ని నీ శాంతి గుణం అనేది నీ భార్య క్షమాపుత్ర క్షమాగుణం అనేది నీ పుత్రుడు షడైతే బాంధవ యారే నీ బంధువుడు అన్నాడు సత్యం మాత పితా జ్ఞానం ధర్మం పురాత దయా సఖ శాంతి పత్తి క్షమాపుత్రంధువులు అందుకని గుణమే మీద చేసకు పెద్దవాళ్ళు రాత్రులు పడుకున్నప్పుడు మంచి బాగుపడాలంటే ఏమి చేయక్కల అలా పడుకుని గును మీద చేసుకుని ఇవాళ యారు గురితో ఎలా ఉన్నాను నేను అని ఆలోచించుకోవచ్చు చాలా నువ్వే బాగుపడతావు ఎలా ఉన్నా మంచిగా ఉన్నాను చెడ్డగా ఉన్నాను ఏంటో నాకు నీకే తెలుసు ఇక్కడ నీ క్వశ్చన్ ఆయన చెప్పాడు సమాధానం కూడా ఆయన చెప్పేశారు అవును అది జీవితం కాశీ వడబోస్తారు సార్ జీవితాన్ని మీరు అద్భుతంగా వ్యక్తిగతంగా అలాగే మీరు అన్ని అన్ని రకాల అన్ని రసాలు చూశారు విషాదం చూశారు సంతోషం చూశారు విజయం చూశారు మరి నేను పడ్డ బాధలు ఎవరన్నా పడ్డారు తెలుసు కదా అవును సార్ మరియు నా కీర్తి మనుషులు అంత గొప్పగా ఇచ్చాడు పాదలాడా ఇచ్చాడు నా దృశ్యం ఏంటంటే ఈ రెండింటిని తట్టుకునే గుండి ఇచ్చాడు వాటి తాగుబోతే ఎప్పుడో నాశనం అయిపోయాడు మంచి జీవితాన్ని ఇచ్చాడు ఎంత మంచి జీవితం చూడు ఎవరు అటక్కల చేయి ఇంకా ఏదో ఎవరినో వస్తే రూప సాయం చేసే పరుషులు అలాంటి జీవితం ఎంతమందికి ఇస్తారు భగవంతుడు కదా అందం పెడుతున్నావు నిజంగానే అంటే మీరు భగవంతుని స్మరించుకొని అంత రెండింటిని అంత బేరీజు అంటే సమ సమపాళలో చూడగలుగుతున్నారని మీకు నమస్కారం చేస్తాను ఏం చేస్తావు కష్టం వచ్చినప్పుడు అలా అలాగే కష్టం వచ్చినప్పుడు ఏం చేయను నా నిద్ర పడదు రాత్రి పలుకునేవి మూడు ఐదు అడ్డ మంత్రం వెళ్ళి కూర్చునే ఉన్నాను దేవుడు గడుపుకుంటునే ఉంటాను అందరిని నాకు జ్ఞాపకం ఏమన్నా జరుపుకుంటాను అంటే ఏం చేయగలం ఈ జాతకాలు ఇవన్నీ ఇవన్నీ చూసి చెప్తారు కదా అవన్నీ మనం అవి ఉన్నాయంటే అతని క్వశ్చన్ ఆన్సర్ లేదు ఉంటే లేకుండా ఉంటుంది ఎందుకు ఉండదు జాతకం అనేది డిక్షనరీ మనం తెలిసి చూసుకుంటే నాయన బలాన్ని పిరేడు కొంచెం బాగాలేదు జాగ్రత్త అని చెప్తుంది అంతే అంతేగాని ఈ క్షణం బాగుండదు ఇది బాగుండదు ఇది బాగుండదు అని ఎవడు చెప్పలేడు కాస్త జాగ్రత్తగా ఆ పీరియడ్లో ఉండటం కోసం నీకు గైడెన్స్ కానీ అసలు జీవితం అది కాదు నీ లైఫ్ స్పాన్ ఎవరు చెప్పలేరు ఎందుకంటే నువ్వు తల్లి కడుపులోంచి బయటపడి మీద పడంగానే క్యార్ మనం అరుస్తాం కదా ఏడుస్తాం అవును ఇక్కడ కేర్ మనగానే పైన బేర్ అనే డేట్ ఫిక్స్డ్ క్యార్ అంటే పైన బ్యార్ అనే డేట్ ఫిక్స్డ్ ఏదో మార్చేది లేదు అక్కడ ఈ ప్రయాణం కావద్దు నీ ఆర్థిక స్థితిని బట్టి ఫస్ట్ క్లాస్లో వెళ్తావు సెకండ్ క్లాస్లో వెళ్తావు జనరు శ్రీమతి గారు ఇంత అన్యోన్యమైన దాంపత్యం కొనసాగించడానికి సార్ మూల రహస్యం ఏంటి సార్ ఇంతే జీవితం ఎవరికాదుకోవడం ఆ పాట మీరు మళ్ళీ పాడతారా సార్ ఎవరికైనా ఎవరైనా వచ్చి మీకు చెప్తే భద్రం బి కేర్ఫుల్ బ్రదరు అది ఎప్పుడో పాడేమో మనం పాడేమా శ్రీ గారు పాడాడు అంటే ఆయన గోపాల అది మీకు తెలియదు మీకు ముందు పరేశ్వరాజుతో జయించారు బాలేదండి మళ్ళీ నాతో జయించారు అదే ఆ పాత్ర పాట సార్ ఆ పాత్ర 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 అదే గొప్ప సీక్రెట్ చెప్పారు సార్ అది అంటే చాలా మంది ఉండొచ్చు కానీ అండి సాయితే గొప్పం లేదు సాగుపతి మ్యారేజ్ తలకాయ చెప్పండి అది సర్దు బాడర్లో సంసారం ఉంటుంది ఇద్దరు పొలంలు పుట్టిన తర్వాత ఇంకా నాలుగు ఏళ్ళ ఐదు ఏళ్ళు సంసారం తీసి డైవర్స్ ఏంటండి ఆ మాట అంటే ఏంటంటే మా ఇద్దరికి కెమిస్ట్రీ కుదరట్లేదు వేవ్ లెంగ్త్ కుదరట్లేదు వేవ్ లెంగ్త్ కుది వందా రెండు అయితే అయితే గదిలో జరిగే సంబంధం ఎవరు చెప్తాడు కాబట్టి అది ఎవరు చెప్పినా నీకు డ్రైవర్స్ ఇచ్చే లాయర్ చెప్పినా నాయన అన్ని బాగున్నాయి నేను చేస్తాను ఎందుకన్నా ఒక ఆరు నెలలు మీరు రాదు రండి ఈ లోపల మళ్ళీ ఏమైనా మార్పులు మారుతాయేమో అని చెప్తాడు ఎవరైనా కలిసి ఉండమంటారని వెళ్ళిపోమని ఎవరంటారు కదా అంతే కదా సార్ చూపులోంచి బయటకు వచ్చిన పేస్ట్ని షుభు నుంచి బయటకు వచ్చిన పేస్ట్ని మళ్ళీ ట్యూబ్లో పంపించాలనుకోరు అలాగేనా పంపగలవా ట్రై చేసి చేతికి అంటుందో పని చే పంపలేదు అలాగే గడప దాటి వెళ్ళిన సంసారాన్ని కూడా ఎవరైనా లోపలికి తీసుకురాలేదు అది వాళ్ళిద్దరి మధ్యలో ఉండాలి అంతే కదా సార్ నేను అందుకే సంసారం ఉన్నాడు అమెరికాలో ఒకసారి వెళ్ళినప్పుడు సంసారపక్షంగా ఉంటే బాగుంటుంది అన్న ఒక పెద్ద కోపం సంసారపక్షం అని మూడు సార్లు అన్నారు ఇప్పుడు సంసారపక్షం అంటే ఏమిటంటే అడిగింది నిన్న ఏదేమో మనం వచ్చాను ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయింది అన్నాడు అంది సరే బాగానే ఉంది పెళ్ళి ఎన్ని ఏళ్ళు అయిందన్నాడు ముఫై ఏళ్ళు అయిందని ఈ ముప్పై ఏళ్ళలో మీ అమ్మ నాన్న ఎప్పుడన్నా గదిలో కూర్చుని తల్లిపేసుకుని లోపల కూర్చుంటావు నువ్వు చూసావా అన్నా నేను చూడలేదు కదా అదే సంవత్సరం అంటే అన్న ఏం చెప్తాను దానికి అర్థం మరి ఆ జ్ఞానం ఉండాలి అడగకూడదని అలా తయారైంది ఇప్పుడు యువతంతా ఎందుకు పాడవుతుంది రెండే రెండు నోట్ చేసుకున్నాం మీ మ్యాస్టర్ చెప్పిన మా మ్యాస్టర్ చెప్పినా వాళ్ళ మ్యాస్టార్ చెప్పిన ఎవరు చెప్పినా రోడ్డుకి వెడం పక్కనే నడవమన్నారు కుడిపక్క గురించి వాళ్ళు నోటమ్మ రాలేదు ఇప్పటికీ రోడ్డు మీద పోలీసు వాడు కూడా చీఫ్ కంటారు కానీ రైట్ అని మాట్లాదు కుడిపక్కన నడవటం కనుక నేర్చుకుంటే ఎడం పక్కన నడవటం నేర్చుకుంటే కుడిపక్కన నడిస్తే ఏంటి అనేది నీకే తెలుసు ఇది చేతి సాధన స్లీప్ లెఫ్ట్ ఉంటే అందరూ ఆయన మా చిన్న తండ్రి అనుకుంటే కరెక్టే అనుకోండి గురుగారు ఇప్పుడు కుడిపక్కన అంటాడు ఎవరి ఏరేటోడ బాగా పడతాడు కాబట్టి దీన్ని బట్టి అర్థం ఇక సాధన తక్కువ వాదన ఎక్కువ సాధన తక్కువ వాదన ఎక్కువ అర్థం రెండు మనకి విజ్ఞానం పెరగాలి జ్ఞానం పెరగాలి మనకి టీవీలు వస్తున్నాయి ఫోన్లు వస్తున్నాయి సెల్ ఫోన్లు వస్తున్నాయి ఇంకా రకరకాలు విజ్ఞానం పెరుగుతుంది కానీ మనకి జ్ఞానం బాగొట్టుకుంటున్నాం అమ్మ నన్ను అమ్మానే అని పిలవాలనే జ్ఞానం పోయింది తప్పు కదా మాతృభాష అన్నారు అరవ వాడికి అరవం తెలుగు వాడికి తెలుగు టెళ్ళు వాడి టెములు వాళ్ళ తల్లితో సమానం అన్నారు తల్లి పదం ఎంత గొప్పది మనకి తెలియకుండా నేను ఎవరు మనకి ఏదైనా అనుకోకుండా దెబ్బది అమ్మ అంటావు ఎందుకంటా అమ్మ ఎంత గొప్పది తండ్రి ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళు నేర్పేది జ్ఞానం తల్లి అట్టే కాదు ఒక ఏజ్ వచ్చేంత వరకు మీరు నేర్పేది ఆల్ ఇంగ్స్ నేర్పేది మదర్ టాకింగ్ డ్రింకింగ్ వాకింగ్ సెట్టింగ్ అన్నీ నేర్పేది మదరే తల్లి బిడ్డ ఎదుగుదలకి మాతృభా మాతృస్థన్యం ఎంత అవసరం బిడ్డ ఎదుగుదలకి మాతృస్థాన్యం ఎంత అవసరమో బిడ్డ మానసిక వికాసానికి మాతృభాష అంత అవసరం ఇవన్నీ తెలుసుకోవాలి ఎవరు చెప్తాడు వాళ్ళు కుర్రాలు చెప్పేవాడు లేడు వినేవాడు అంతకంటే అసలు ఎంత ఎన్ని విషయాలు సార్ మీరు అసలు అలవోకగా మీకు మీరు ఎన్ని సందర్భాలు ఇలాంటివి చెప్పారో తెలియదు కానీ మీకు మీ భాష కానీ మీ ఆలోచన కానీ సార్ నిజంగా ధన్యులం అవుతున్నాం అందరం అది కూడా మంచి కామెడీతో చెప్తున్నారు అందరికీ అర్థమయ్యేలాగా చదవాలంటే రామాయణ భారతాలు చదవక్కర్లా మీ జీవితాన్ని వాడు వాడు ఏం మారట్లేదని చెప్పేస్తున్నాడు వదిలేమయ అంటారు పెద్దవాళ్ళు అడే నేర్చుకుంటాడు ఏమైనా పని అవసరం మంచినంత చేస్తుంది సార్ చివరిగా ఒక మాట మీరు బ్యాంక్లో పనిచేశారు కాబట్టి ఈ తరం వాళ్ళకి డబ్బులు ఆదా చేయడం ఎలా ఎలాగా అనవసరం ఖర్చులు మానేయడం బెటర్ సింపుల్ దాచుకోవాలా డబ్బులు అంటే చైనా వెళ్ళాను వెళ్ళినప్పుడు అప్పుడు చైనా అంటే మనకంటే జనాభా ఎక్కువ పూర్ కంట్రీ అని కదా అక్కడికి వెళ్తే స్వర్గంలో ఉంది నాకు అనుమానం వచ్చి అక్కడ అడిగాను అడిగితే అక్కడ ఫైనాన్షియల్ కంట్రోల్ అంటే మన ఫైనాన్షియల్ మినిస్టర్ మేము విన్నది ఇంత మార్పు వచ్చింది స్వర్గంలా ఉంది వాట్ ది సీక్రెట్ బి హెండ్ ఇట్ అండ్ బోర్డు మీద ఒక సెంటెన్స్ లేదు నో సీక్రెట్ వీ లీవ్ ఎకార్డింగ్ టు అవర్ ఇయర్నింగ్స్ అన్నారు డ్రైవర్ ఎలా ఉండాలి డ్రైవర్ వాడే అలా ఉండాలి అంతేగాని వాళ్ళ మా ఓనర్ అమ్మాయి వాళ్ళ అబ్బాయి టీవీ చూస్తున్నాడు కానీ నేను కూడా కొనాలంటాను అన్ని లోన్లు పెట్టడం ఇన్స్టాల్మెంట్లు కొంటాం చేసుకుంటే ఎవరు నష్టపోయి నష్టపోతాం చాలా గొప్ప మాట సార్ చాలా అవసరం ఈ తరానికి అందుకే అంత అంత సూటిగా అడిగాను సార్ అకార్డింగ్ టు అవర్ ఎర్నింగ్స్ నా సంపాదన బట్టి నేను బతుకుతాను టాలీవుడ్లో తెలుగు చిత్ర పరిశ్రమలో ఈ డ్రగ్స్ బాగా ఇప్పుడు వ్యాపించి కేసులు అవుతున్నాయి కదా సార్ ఏం డ్రగ్స్ ఏముంది నువ్వు చేసుకునేది దాన్ని అందుకే మాదక ద్రవ్యాలు అన్నారు సార్ ఆ రోజుల్లో ఏదో ఒక గ్రామం ఒక విలేజ్ దానికి ఒక పద్ధతి ఇది ఉండేది అక్కడ దాకేందుకు మన వాళ్ళు అని పెట్టారు మంత్ తాగడానికి అది మరీ కూర్చుంటే అయితే బాగుంటుంది అని కొన్నాళ్ళు అయ్యేటప్పటికి కృష్ణ నలుగురు కలిసి సరదాగా ఎంజాయ్ చేస్తే బాగుంటుంది అనవసరంగా అలా ఉన్నవని క్లబ్బులను పెట్టారు ఇప్పుడు ఆ క్లబ్బులు పోయి పబ్బులను పెట్టారు ఇప్పుడు ఆ పబ్బులు పోయి నాలుగు కోట్లు పెట్టి ఇల్లు కట్టాడు అనుకోండి మా ఇల్లు చాలా బాగుంటుందండి ఆయన అన్ని చూపించి ఇది మా ఇంట్లో ఇది పబ్ హౌస్ అంటాడు అది గొప్ప అక్కడ బారు ఉంటాయి అంటే ఇంటి బారు పెట్టాడని గొప్పగా చెప్తారు మనం మా ఆయన రోజు నన్ను కొడుతున్నాడు తాగి వచ్చి తాగితేళ్ళందను ఏమవుతున్నాడు బతుకు అది మర్చిపోతున్నారు ముందు కాబట్టి కట్టించాం అనుకుంటున్నాను అదే మాదక ద్రవ్యాలు అంటే మాదకం చేస్తుంది తాగితే బ్రెయిన్ పని చేయదు అంటే ఒత్తిడి వల్ల అవుతుందో మరి ఈ మధ్య చాలా అంటే చిత్ర పరిశ్రమలో ఎక్కువ అన్ని చోట్ల ఉండే ఉన్న సమస్య అది అదేంటంటే పది మంది తెలిసిన కాబట్టి బాగుతున్నాడు బలానివాడు ప్రై అంటే పాపులారిటీ ఉంటుంది కాబట్టి మనం మన వాడతారు అన్ని చోట్ల అన్నీ ఉన్నాయి అన్నీ ఉన్నాయి అవునవును సరే ఎన్టీ రామారావు గారిని మీరు ప్రశ్ని ప్రస్తావించారు కదా రామారావు గారి కాలంలో ఆయన మనవడైన జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు దేవర సినిమా కూడా రిలీజ్ కాబోతోంది సో ఆయన నటన కొంత ఏమున్నా ఏమున్నా నేను అతను ఒకరించి ఒకటేనండి ఎప్పుడు చెప్పేది ఒకటి ఇప్పుడున్న యంగ్స్టర్స్లో కొద్దో గొప్ప విషయం ఉండి సత్తా ఉన్నవాడు అటు ఎవరన్నా ఉన్నా అంటే వాడే జూనియర్ ఎన్టీఆర్ వాడి తర్వాత ఎవడైనా నా ప్రకారం పొట్టిగా ఉంటాడు అన్నారు వాడు పొట్టితోనే వాడిని కాపాడుతాడు చంద్రమోహన్ లాగా ఎందుకంటే వాడు ఎవరికి కాంపిటీషన్ కాదు వాడికి ఎవరు కాంపిటీషన్ డైలాగ్ కానీ డ్యాన్సుల్లో కానీ మా ఇదేనా యాక్షన్లో కానీ విషయం ఉన్నవాడు వాడు ఆయన అందుకే ఆయన పిచ్చోడేం కాదు రామరావు ఓళ్ళ కూర్చొని పోటు పెట్టి రామారావు అని పేరు పెట్టింది ఆయన పెట్టారు కదా సార్ పేరు ఆయన పెట్టారు బాగుంది సార్ ఇవాళ ఒక చిత్ర పరిశ్రమలోని కొన్ని విషయాలు అలాగే మీ జీవితంలోని బోలెడ్ విషయాలు ఇంకా మీరు చెప్పిన ఇతర విషయాలు అయితే కొత్త విషయాలు జీవితం గురించి బంధాల గురించి చొచ్చుకుపోయాయి సార్ మనసులోకి మీ అనుమతితో మీ పుట్టినరోజు సందర్భంగా అందరం కలిసి మీతో ఒక కేక్ కట్ చేస్తాం సార్ కేకా అంటే మీరు కట్ చేస్తే మేము మీ అందరూ తింటాం కూడా సార్ జన్మదినమిదం సఖే సర్వదాముదం थयामहेसतायुषी ईश्वर सदा ताक्षत पुण्यकर्मण कीर्तिमाजय जीवन तवक हैपी बर्थे टू यू हैपी बर्थे टू यू हैपी बर्थे सर 嗯。Mm.